అది నేను అలా కాదు అది మీరు కదా ఎక్కడా అది నేనే మీరేనా ప్రోగ్రామ్ లో చిన్న చేంజ్ వచ్చింది అదేం కుదరదు నాదంతా గవర్నమెంట్ పాలసీ డ్యూటీ అంటే డ్యూటీ చేంజ్ అది కొన్ని యాంగిల్స్ లో చెల్లిపి చి చి అలా కాదు కొన్ని యాంగిల్స్ లో ఆలోచిస్తంటే తప్పనిపించేస్తుంది ఈ మాట ముందే చెప్పుంటే ఇంకొకటి చూసుకునేదాని కదా డబ్బులు ఇచ్చేతను డబ్బులు ఇచ్చేతను పిచ్చాడా డబ్బులు తీసుకుని వెళ్ళిపోతే ఏం బాగుంటుంది సరే గాని ఇంట్లో వంటవాడున్నాడా మీరు మరి అంత వర్క్ మైండెడ్ అనుకోలేదు అబ్బా దాని కాదులే రాత్రంతా నిద్ర లేక తలనొప్పిగా ఉంది కాస్త కాఫీ చేసి పెడతాడేమోనని మా ఇంట్లో ఎవరు కాఫీలు తాగరు కాఫీ తాగరు మీరు అర్జెంట్ గా వెళ్ళిపోతే నేనే ఉండిపోవడానికి రాలేదులే వచ్చే దారిలో చీర మీద బురద పడితే కడుక్కోడానికి చెప్పు

మా కారు ఉందేంటి ఆయన ఇక్కడే ఉన్నట్టున్నారు ఇప్పుడు వచ్చారేంటి ఎందుకండి నవ్వుతున్నారు సడన్ గా చూశాను కదా హ్యాపీనెస్ హ్యాపీనెస్ నవ్వింది చాలు తలుపు తీయడానికి ఎందుకు ఇంతసేపు అది మన బిజినెస్ కి సంబంధించిన సీక్రెట్ ఫైల్స్ అన్ని ఇక్కడ దాచాను కదా దాంట్లో చిన్న డౌట్ వచ్చి వెరిఫై చేసుకుంటున్నాను ఆ వాడి కూడా తెలియకూడదని బెడ్డి పంపిస్తా అచ్చరే నువ్వేంట్రా ఊరు వెళ్ళకుండా ఇలా సడన్ గా వచ్చావు అది వైద్యశ్రీడి కూడా జాతక చూపించడానికి మీ వేలు ముద్రలు మర్చిపోయాను దానికోసం వస్తుంటే మీ కార్ కనిపించింది దీని మీద వేలు ముద్రలేండి వేలు ముద్ర నేనే హేతాను ఇంక ఇంక పెన్నా నేను తీసుకొచ్చేస్తాను తీసుకొచ్చేస్తాను నువ్వు తీసుకో Uh, ఈ చెప్పులు ఏంటండి చెప్పులు ఆడవాళ్ళ చెప్పులు అండి గుళ్ళు దొప్పకొచ్చుంటాడు ఏంటి అదేనే మేము గుడికి వెళ్ళాము భక్తి పరవశ మై మర్చిపోయి ఈ చెప్పులు వేసుకొచ్చాడు సైజు ఇది కాదే సైజు ఇది కాదని మనకు తెలిసే కానీ కాలకు తెలియదు కదా నువ్వు పదవా బాబు ఈ మల్లె పూలు ఏంటండి గోయిందా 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 స్వామి ఇక్కడ వెంకటరమణ గోయిందా గోయిందా స్వామి కేసిన మాల జారి కింద పడింది ఫోటో అక్కడ ఉంది పువ్వులు అక్కడ పడాలి కానీ ఇక్కడ పడ్డా ఏంటండి ఇక్కడ పడ్డాయా ఆ మొన్న మధ్య కిటికీ ఓపెన్ చేస్తే గాలి సైసేసింది ఏ వస్తువు ఎక్కడ ఉంటలేదు మొన్న మధ్య ఇక్కడ వేసిన చోపు అక్కడికి వెళ్ళిపోయింది తెలుసా నీకు ఈ లేడీస్ హ్యాండ్ బ్యాగ్ ఏంటండి ఏంటి నువ్వు ఇలా టక్ టక్ క్వశ్చన్ అడిగితే సమాధానం ఎలా చెప్పాలి ఇది ఏమైనా ఐఏఎస్ ఇంటర్వ్యూ ఏంటి ఆలోచించుకోని స్వామి ఐడియా వచ్చింది ఐడియా వచ్చింది ఏమి లేదే మన సుబ్బిగాడు యాడ్ ఏజెన్సీ ఇంటర్వ్యూ కోసం చాలామంది మంది అమ్మాయిని ఇక్కడ పిలిపించాడు అందులో ఏ అమ్మాయి హ్యాండ్ బ్యాగ్ మర్చిపోయి వెళ్ళిపోతుంది అన్ని డౌట్ నీకు వేలు ముద్ర అతను వెళ్ళిపోవచ్చు వెళ్ళిపోవచ్చా అదేనే ట్రైన్ టైం అవుతుంది కదా ఎప్పుడు మన గురించి ట్రైన్ వెయిట్ చేయు ట్రైన్ గురించి మనం వెయిట్ చేయాలి ఏంటండి చెయ్యాలి అడుగుతుంది అది ఫ్రిజ్ తలుపు తీసుంది దాంట్లో నుంచి గాలి వచ్చేస్తుంది చలికి చెయ్యడానికి అవుతుంది తలుపు కొట్టిన సౌండ్ వస్తుంది ఏంటి అది తలుపు కొట్టిన సౌండ్ కాదు వేలుముద్ర సౌండ్ ఈ కొత్త పెట్ట కోసం ఆ ప్రోగ్రామ్ క్యాన్సిల్ అయింది ఏ కంపెనీ సిరి కంపెనీ కొత్తగా పెట్టారా మా వారే నడిపేది చూడ్డానికి మంచివాళ్ళ ఉన్నాడే అలా అనుకుని అనుకునే మాటి మాటికి మోసపోతున్నాను చెప్పులు పువ్వులు హ్యాండ్ బ్యాగ్ అన్నిటిని కవర్ చేశారు ఇప్పుడేం చెప్తారు ఇంతసేపు మీరు చూస్తున్న ఫైల్ ఇదేనా బెల్లు కొట్టిన లేట్ గా వచ్చింది దీనికోసమేనా ఇంకా ఏం చెప్పాలని ఆలోచిస్తున్నారు ఇప్పుడే కదండి మిమ్మల్ని పూర్తిగా నమ్మాను అంతలోనే మోసం చేస్తారా అది అది ఎంత కాలంగా జరుగుతుంది అనయా ఇది ఉట్టి కవరే ఇందులో డీడీ అది వదిలింటి ఇలా ఉంది ఆ ఈఎంఐ ఎవరు అదే నేను అడుగుతున్నాను వీడే వీడే కారణం కాదు డాడీ అని అబద్ధాలు ఆడుకో నిజంగా అరే రెడ్డి దొరికిపోతే అందరూ ఇలాగ బుక్కా ఇస్తారు అసలు మీ వదినతో ఎప్పుడన్నా ఒక అబద్ధం చెప్పానా ఇప్పుడు చూడు ఎన్ని అబద్ధాలు చెప్పాల్సిన వస్తుందో అసలు ఈ విషయం వదిన దగ్గర దాచొద్దు దాచదు అని ఎన్ని సార్లు చెప్పాను నీకు ఏ విషయం అదే ఈ అమ్మాయికి నీకు పెళ్ళైన విషయం ఎంత రాద్దంతో జరిగిందో చూసావా దేవతలాంటి నా సంధ్య ఎవరిని పొల్లెత్తు మాట సంధ్య ఎప్పుడు కళకళలాడుతూ ఉండే నా సంధ్య నన్ను ప్రేమగా చూసుకునే నా సంధ్య నాకు నీ భార్యకి చి వదిని తల దించుకునేలా చేసావు కదరా అవును కదే కాదు అడుగు నాలుగు దులిపాయి వదిని కాళ్ళ మీద పడు క్షమించమని కోరుకో వదినే అసలు ఈ అమ్మాయి ఎవరు దొరబోయ్ అబ్బా మీ గొడవ కొంచెం ఆపి నా డబ్బులు నాకు ఇవ్వండి వెళ్ళాలి అరే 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 చూసావటే బంగారం వాళ్ళ ఆయన సాలరీ లేట్ అయిందని తనే డైరెక్ట్ గా అడుగుతుంది ఎంత కోఆపరేషన్ ఒకళ్ళ కష్టాల్లో ఒకళ్ళు పాలు పంచుకుంటా ఉంటారు చూడమ్మా నీ పద్ధతి నాకు బాగా నచ్చింది కిపిట రే నీకు అసలు బుద్ధి ఉందా కొత్తగా పెళ్ళైన పెళ్ళని ఎవరైనా ఒంటరికి షాపింగ్ జరిగింది ఇప్పుడే ఇప్పుడా అదే ఇప్పుడంటే కరెక్ట్ గా వారం కిందట సరిగ్గా ఇదే టైంలో ఎక్కడ జరిగింది ఎక్కడ జరిగింది తిరుపతిలో జరిగిందో చెప్పు అది కూడా నేనే చెప్పు సవాల్ మీకు నేను అమ్మను పెళ్ళైతే తాళి పుట్టేది ఎలా ఉంటుంది అమ్మాయి క్రిస్టియన్ వాళ్ళ పద్ధతి ప్రకారం చర్చికెళ్ళి ఉంగరాలు మార్చుకున్నారు మరి ఉంగరం వేది అవునేది నీకు ఎన్నిసార్లు చెప్పిన ప్రతిదీ హుండిలో వేయద్దని నువ్వు నువ్వు నన్ను చంపేస్తున్నావే నాకు తల నొప్పిగా ఉందండి రాదా మరి నువ్వు ఇక్కడ ఎక్కువ అనుకో అందరికి తలనొప్పి వస్తాయి ట్రైన్ కి టైం అవుతుందని చెప్పాను కదా ఇదిగో వేరే మొదలు తీసుకెళ్ళి పరా నిన్ను వాడి సంగతి వచ్చిన తర్వాత చూద్దాం కదా పదవే ట్రైన్ అవుతుందిరా యా ఆ ఇదంతా నిజమే అంటారా అబ్బ నీ మీద ఒట్టే నేను చెప్పింది నిజమే నమ్మవే ఒట్టి తీసి కట్టమే పెట్టాను ఆ అనవసరంగా మిమ్మల్ని అనుమానించానేవోనండి సారీ అండి ఫోన్ లేవే అనుమానం అనేది ఆడాలకుండేది అది నీ తప్పు కాదు అనుమానం తప్పు ట్రైన్ డ్రైవర్ డ్రైవర్ కార్ తీసిరా వస్తానండి సుబు మీ గురించి చాలా ఊహించుకున్నాను అసలు మీరు అసలు అసలు మీరు ఇలాంటి పనులు చేస్తున్నారంటే నమ్మలేకపోతున్నాను చిన్న అబద్ధం ఆడినా కూడా తట్టుకోలేని నారాజీతో ఒక్క అబద్ధం కూడా ఆడినని ఒట్టేసి చెప్పాను చూడనే ఎక్కడో ప్లాట్ఫామ్ మీద ఉన్న నాకు ఒక చిన్న ఉద్యోగం విచారణ కృతజ్ఞతతో ఎన్నిసార్లు మీ కాళ్ళ మీద పడ్డానో నాకే తెలీదు అలాంటి నన్ను రాజీ లాంటి ఓ గొప్పింటి అమ్మాయి ప్రేమించింది నాతో జీవితం పంచుకోవాలని నిర్ణయించుకుంది ఇప్పుడు విషయం తెలిస్తే రాజీ నాకు దక్కదేమో సుబ్బు లైఫ్ లో ఒకేసారి అటెంప్ట్ అయ్యాను అది ఎంత ఇప్పుడు పోలిసింది రై సంజన్ నేను ఎంతో ప్రేమిస్తున్నాను అలాగే తను కూడా తను ఎంత సెన్సిటివ్ నీకు తెలుసు కదా ఈ విషయం తనకు తెలిస్తే నన్ను వదిలి ఎక్కడ వెళ్ళిపోతుందో అన్న భయంతో అబద్ధవాడేశాను నా భార్య మీద ఉట్టేసి చెప్తున్నాను నువ్వు ప్రేమించిన అమ్మాయితో పెళ్లి చేసే బాధ్యత నాది ఇది నా ప్రామిసే కాదు అన్నగా నా బాధ్యత కూడా ఈ నాలుగు గోడల మధ్య జరిగిన ఈ విషయం మా నలుగురికే తెలుసు ప్లీజ్ సుబ్బు నువ్వేం వరి అవ్వకో అదేంటండి కార్టూన్ నెట్వర్క్ చూస్తున్నారు మీ రేంజ్ ఫ్యాషన్ టీవీ చూడాలిగా ఏంటి ఎఫ్టీవీ చూడాలా నేను విన్నది నిజమా నువ్వు చెప్పింది కదా మిమ్మల్ని అనుమానించడం మానేశాను కదా పైగా ఎఫ్టీవీ చూస్తే మీ యాడ్ ఫీల్డ్ ఉపయోగం కూడా నువ్వు ఇంట్లో అలా ఇలా నడుస్తుంటే డైరెక్ట్ గా ఎఫ్టీవీనే కదే ఏంటది ఎవ్రీ ఇయర్ మన ఆఫీస్ లో బెస్ట్ కపల్ నెనుకొని వాళ్ళకి సన్మానం చేస్తాం కదా ఇయర్ కూడా చేద్దాం దాంట్లో డౌటే ఉంది అందుకే పోటీకి మూడు జంటల్ని సెలెక్ట్ చేశాను నంబర్ వన్ భాస్కరరావు ఈస్ వెరీ వెరీ గుడ్ మేడ్ ఫర్ ఈ చదవం నంబర్ టూ వెంకటరత్న పద్మావతి నంబర్ టూ లవ్ అన్నట్టుంటారు నెంబర్ త్రీ మన ఇద్దరు కాదు దొంగ పెళ్లి చేసుకొచ్చారే తిలోత్తమ సుబ్బు సూపర్ చాయిస్ డాడ్ చాయిస్ అయ్యే ఎలా అంటావ్ండి వాళ్ళకి మధ్యనే కదా కొత్తగా పెళ్ళైంది వాళ్ళు మంచి కప్పులు అవునా కదా తెలియాలి కదా టెస్ట్ పెడితేనే కదా తెలిసేది ఇప్పుడు వదిలే నెక్స్ట్ టైం చూద్దాం అతను మీ తమ్ముడు లాంటివాడు వాడు అతన్ని మనం కాకపోతే ఇంకెవరు ఎంకరేజ్ చేస్తారు ఇందులో చాలా చిక్కుంది ఏంటండి అది వాళ్ళు దొంగతనంగా పెళ్లి చేసుకున్నారు ఇలా పబ్లిక్ గా తిలోతమకి సుబ్బుకి పెళ్ళైందని తెలిస్తే వాడు బేరం ఆ పిల్లకి బేరాలు పోతాయి బేరాలు పోవడం ఏంటి అలా అదే బేర బేరమని ఏడుపులు పోతది ఎందుకండి ఏడవడం అందరికి వాళ్ళిద్దరు భార్య భర్తలు అని తెలిస్తే అది వాళ్ళ గౌరవే కదా అబ్బా ఇదిగో సుబ్బు దాన్ని ఒప్పుకోడు చెప్తే సంతోషంతో షాక్ అయిపోతాడు నేను అయ్యానుగా దేనికి దేనికేంటి ఈ పెళ్లి విషయం ఎవరికి చెప్పడానికి ఒట్టేశారు ఒట్టు తీసి గట్టును పెట్టండి గట్టును పెట్టి వాడు మునిపోతాడు చూస్తున్నా ఇప్పుడు మీరు చెప్తారా లేదా నేను చెప్పనే అయితే నేను వదిలే నేనే చెప్తాను నేను అని చెప్పాను కదా ఇప్పుడు సుబ్బు గారిని హెల్ప్ అడగాలి హెల్ప్ ఎంత మాట అన్నావ్యా అసలు అసలు బ్లడ్ గ్రూప్ గ్రూప్ ఏంటో తెలుసా వివేక్ గ్రూప్ అంటే మీది చెప్పనయ నా చర్మం చెప్పులు కుట్టిస్తాను అరిగేదాకా వాడనయ్యా నా బ్లడ్ లో రెడ్ తీసి బిస్లరీ వాటర్ లో ఇస్తాను దాహం తీరేదాకా తాగనయా హెల్ప్ అంటే హెల్ప్ ఆర్డర్లు వేయాలనయా నేను బంటుని ప్రాణాలు ఇస్తాను అన్నయ్య అడుగనయా నువ్వు నేను నువ్వు ఆ నేను ఒక్కరోజు ఒక్కరోజు తిరుగుత భర్తగా నటించాలి సుబు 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 ఎవరు మీరు అదేంటి నేను సుబు మీకు నాకు రిలేషన్ ఏంటి అదేంటి అది చాలా మొత్తం చెప్పులు గుట్టించేస్తాను బ్లడ్ అన్నావు రెడ్ అన్నావు బిస్లరీ బాటిల్ అన్నావు అంతామండి అంటే నమ్మేడవేనా అలా ఎవడన్నా ఇస్తాడా అసలు కుదురుతా అసలు ఏం జరిగిందో నేను చెప్పి నాకేం వినపట్టం లేదు ఏదో చిన్న ఉద్యోగం ఇచ్చినంత మాత్రం ఆడమన్నట్టు ఆడాలా నువ్వు కోపడంలో తప్పలేదు సుబ్బు నేను చెప్పేది కొంచెం విను ఏంటి వినేది ఏంటండి వినేది ఏమీ లేదు ప్రతి సంవత్సరం మన ఆఫీస్ లో బెస్ట్ కప్పులు ప్రైజ్ ఇస్తున్నాం కదా ఈసారి నిన్ను తిలోత్తమని పార్టిసిపేట్ చేయమని మీ వదిన ఆర్డర్ వేసింది అదే పని సుబ్బు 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 మీ వదిన సంగతి నీకు తెలుసు కదా చిన్న షాకింగ్ న్యూస్ విన్నా అటాక్ వచ్చేస్తుంది కదా ఆ విషయం తెలిసినప్పుడు పద్ధతిగా ఉండాలి ఎన్ని సార్లు అండి తప్పు చేస్తాను నాతో చిసి అయిపోయింది అయిపోయింది కదా అవ్వలేదు కంటిన్యూ అవుతోంది ఈ విషయం నా లవర్కి తెలిస్తే నా సీటు నీ నేను మేనేజ్ చేస్తాను వద్దు నాకు నువ్వొద్దు నీ ఉద్యోగం వద్దు నీ బోడీ జీతం వద్దు నాకు నా లవ్వరే కావాలి వస్తా నీకు ఈ ఉద్యోగం పోతే ఇంకొక ఉద్యోగం వస్తుంది నాకు సంధి పోయిందనుకో ఇంకో సంధి రాదు కదా సరే ఎవరు ఎలా పోతే నీకేంటి పిలుపుకి నువ్వు అన్నా అని పిలిచినా ఎంతైనా మేము పరావాళ్ళమేగా నువ్వు దాన్ని వదిన అని పిలిచినా అది నేను సొంత తమ్ముళ్ళు చూసుకుంటుంది కానీ ఎవరికి ఎలా రాసి పెట్టుంటే అలా జరుగుతుంది సెంటిమెంట్ మీద కొట్టాడు తిలోత్తం ఎక్కడుంది <laughs> <laughs>